పుట్టపర్తి వారి శివతాండవం. కరశాఖలను నూర్మికలు ఓలెలగియించి, కరబంధములను కంకణములై జిగినించి, కరరుహంబుల యావకపు జొత్తు పండించి, ఎరుత నూతన తారహములు నిండించి, చరణముల మంజీర సౌందర్యములు గూర్చి, యురముపై నెరబూత నెరిసిన ఎట్టు రుచిజేర్చి, యువలగ్నమున మేఖలవలె జర్రున జుట్టి, శ్రవణముల గుండల విలాస సంపద కట్టి, కొలుకు నీలపు కండ్ల తొలుకు చూపులు బూయగలు గల్లుమని కాళ్ల చిలిపి గజ్జెలు మ్రోయ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. సమశీర్షకము తోడ సమదృష్టి గటించి, సమపాద విన్యాస చాతుర్యము లగించి, వర పతాకమ్ము దాపటి కేల నెసకొల్పి, వామహస్తం భదోవక్త్రముగ సంధించి, త్రిపతాకమూని అర్ధపతాకమును బట్టి, చపల దృష్టులు దిశాంచలములను మోపట్టి, ధూతమస్తము చెల్వు దోబూచులాడంగా, వీతరాగులు ఋషులు వినతనును సేయంగా, నిలయల్ల చిలువు రూపెత్తి నిల్చిన యట్లు, గలలెల్ల నిజములై కానుపించిన యట్లు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. హంసాస్యమును రెండు హస్తంబుల నుంచి హంసభాగంబులకు నానించి చూపించి, కలికి చూపుల చంపకములు బై చల్లించి, కెలకులకు కంఠమ్ము మెలపులో నాడించి, కనుగ్రుడ్లు కనుల చక్రము చుట్టి చుట్టిరా, ధనువులై బములు దద్దయు కాంతి చూపరా, నొక కాలు దివి గొల్వ నొక కాలు భువి నిల్వ, ప్రకటముగా దేవతావరులు భక్తిని గొల్వ, నిలయల్ల చలువు రూపెత్తి నిల్చిన ఎట్లు, కలలెల్ల నిజములై కానుపించిన ఎట్లు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. ఒకసారి దిరములై యుండి కాంతులు గ్రుమ్ము, నొక్కసారి గంట వేసుకొని భూత్కృతి జిమ్ము, నొకసారి మను బిళ్ళ యోజ జంగుల దాటు, నొకసారి వేలు వ్రాడిన పూల రేకులై, ఒకసారి దిశగుళ్ళుబోవు చిరు చేపలై, ఒకసారి ధనువులై యుబ్బు గొన్నుల బొమ్మ, నిలయల్ల చెలువు రూపెత్తి నిల్చిన ఎట్లు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.